యువగళం పాదయాత్ర ఎక్కడి నుంచి నిలిచిందో అక్కడి నుంచి శంఖారావం కార్యక్రమం ప్రారంభం కాబోతోందని అన్నారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఇక కుప్పం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సరికొత్త కార్యక్రమంతో ప్రజల ముందు వస్తున్నారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. కుప్పం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. గత సంవత్సరం యువగళం పాదయాత్ర కుప్పం నుంచి ప్రారంభించారని, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు జరగాల్సిన యువగళం పాదయాత్ర కొన్ని కారణాలతో ఆగిపోయిందని గుర్తు చేశారు. మిగిలిన నియోజకవర్గాల్లో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి మళ్లీ ప్రజల్లోకి వెళ్లేలా కార్యక్రమం రూపొందించామని అన్నారు. గత పాదయాత్ర సమయంలో నారా లోకేష్ని అడ్డుకునేందుకు వైసీపీ ప్రభుత్వం అడుగు అడుగునా తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని, ప్రచార రథంతో పాటు మైకులు కూడా ఇవ్వకుండా ప్రజలు రాకుండా అడ్డుకున్నారని అన్నారు.
తద్వారా 3 ఎమ్మెల్సీలు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ రమారమి 108 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయ బావుట ఎగరేయటం అనే దానికి యువగళం పాదయాత్ర ఒక ముఖ్య భూమిక పోషించిందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. అది వాస్తవం. తర్వాత రాను రాను రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఆ అభిమానాన్ని చూసి, ఆ జనసంద్రాన్ని చూసి ఈ ప్రభుత్వం అక్కసుతోటి ఏ విధంగా దీన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పనేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి తప్పులు లేని ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది 52 రోజుల పాటు. అప్పుడు తాత్కాలిక విరామాన్నిచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నేనున్నానంటూ మా అధినాయకుడిని జైల్లో పెట్టి ఇబ్బంది పెడుతున్నా మీకు నేనున్నానని చెప్పి ధైర్యం చెప్పి అటు తండ్రికి ఇటు పార్టీకి కార్యకర్తలకి అందరికీ అండగా నిలబడి పోరాటిన నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. సో ఆ తర్వాత సమయాభావం వల్ల ఉత్తరాంధ్రలో పూర్తి స్థాయి యువగళం చేసేదానికి అవకాశం లేకపోవటం వల్ల దాన్ని 220 రోజుల పాటు 3132 కిలోమీటర్లతోటి విజయనగరం దగ్గర పూర్తి చేయటం జరిగింది. ఏ నియోజకవర్గాలైతే ఆనాడు కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, రేపు అనగా 11వ తారీఖున మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు శంఖారావం అనే పేరుతోటి 40 నుంచి 50 రోజుల పాటు 120 నియోజకవర్గాల్లో పర్యటించేటటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. దాని గురించి వివరించడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, జనవరి 27, 2023న కుప్పం నుంచి యువగళం పేరుతోటి నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మొదటి నుంచి మీడియా మిత్రులు చూశారు, ప్రజలు చూశారు, ఏ రకంగా ఫస్ట్ అసలు పర్మిషన్స్ ఇవ్వకూడదని, పాదయాత్రకి అనుమతించమని చెప్పనేసి ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పెట్టిందో, తర్వాత పర్మిషన్ ఇచ్చినా కూడా పాదయాత్ర స్టార్ట్ అయ్యి చిత్తూరు జిల్లా అయ్యేంత వరకు కూడా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో మనం అందరం చూసాం. ఆఖరికి ఆయన మైకు లాక్కున్నారు, ఆయన పాదయాత్రకు వచ్చే ప్రజలను అడ్డుకున్నారు, ఆయన వెహికల్స్ని సీజ్ చేశారు, ప్రచార రథాలను సీజ్ చేశారు. ఆఖరికి స్టూలు మీద నుంచొని ప్రజలకి తన సందేశాన్ని ఇవ్వాలని ప్రయత్నం చేసినా కూడా దాన్ని కూడా స్టూలును కూడా లాక్కున్న పరిస్థితులు మనం చూసాం. అంత అరాచకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కనుక తలుచుకొని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయగలిగే వాళ్ళ. అలాగే అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోనుంటే షర్మిలా గారు పాదయాత్ర చేసిండేవాళ్ళ. ఇట్లా మనం ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రాజకీయ పార్టీలకి ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ముందుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు కూడా సెక్యూరిటీనిచ్చి అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా సహకరించడం జరిగింది. అది విలువలతో కూడిన రాజకీయం అంటే. కానీ నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించిన తర్వాత చేసినటువంటి దుర్మార్గాలు, ఇబ్బందులు అన్నీ మనం చూసాం. అయితే ఎన్ని ఇబ్బందులు పెట్టినా వజ్ర సంకల్పంతో, మొక్కవోని ఆత్మవిశ్వాసంతో నారా లోకేష్ గారు మీరు ఎంత తొక్కితే అంత పైకి లేస్తాను అని చెప్పనేసి అనే విధంగా రోజు రోజుకి యువగళం పాదయాత్ర ఏ విధంగా జనసంద్రమైందో మనం చూసాం. అలాగే అప్పుడు జరుగుతున్నటువంటి 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో.